చూడండి ఫ్రెండ్స్, మునక్కాళ్ళు కోడిగుడ్లు కర్రీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే కనుక మీరు కూడా ఎలా చేస్తారనేది కామెంట్ అయితే చేసేయండి. ఇది ఎలా చేద్దాం అనేది చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మునక్కాళ్ళు అయితే తీసుకున్నాను పెద్దవి రెండు. తర్వాత ఐదు గుడ్లు తీసుకున్నాను, ఇద్దరికి సరిపడేలాగా అనమాట. ఒక టమోటా పెద్దది సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక చిన్న పెద్ద ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేశాను. అల్లము తెల్లగడ్డ పేస్టు, ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే పొడగ్గా కోసుకున్నాను అనమాట. మునక్కాయలు అయితే చూడండి చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ మునక్కాయలు కువైట్లో దొరకటమే చాలా గ్రేట్ కదా ఫ్రెండ్స్. కొంతమందికి సెలవు ఉండే వాళ్ళకైతే కనుక బయట వెళ్తారు కాబట్టి ఎక్కడో ఒక చోట దొరుకుతాయి ఫ్రెండ్స్. నాకు అలాంటిది ఏం లేదు, సెలవు లేదు. ఇంతకు ముందు అయితే కనుక నెలకి రెండు సార్లు మా బావ నన్ను కూరగాయలకు తీసుకెళ్ళేవాడు, తెచ్చుకుంటా ఉంటే. ఇప్పుడు ఈసారి నేను ఇంటికి వెళ్ళి వచ్చినాక నాకు ఒంట్లో బాగాలేదనేసి ఇంకా అక్కడ ఇక్కడ తిప్పటం కుదరదని ఇంకా నేను కూడా రానని చెప్పాను అనేసి వెళ్ళట్లేదు పిలిచినా కానీ, అందుకని తెచ్చుకోవట్లేదు. కానీ మా బావకు నేను అప్పుడప్పుడు తెచ్చుకునే చూశాడు కాబట్టి అక్కడ ఉన్నాయంట, తెచ్చాడు. చాలా అంటే చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి, లావుగా. అవి వేసి మునక్కాళ్ళు కోడిగుడ్లు వేసి కర్రీ అయితే చేద్దామని. ఈరోజు శుక్రవారము, అందరూ బయట పోయినారు. ఒక పిల్లోడు ఉన్నాడు అనమాట, వాడికి నాకనమాట, వీళ్ళిద్దరికి చే మా ఇద్దరికి అనమాట. కొద్దిగా చింతపండు అయితే నానబెట్టాను ఫ్రెండ్స్. చూసారు కదా, కొత్తిమీర. ఇవి సింపుల్గా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సంగటి అయితే కనుక ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు రాగి పిండి నేను ఇంటికాంటి తెచ్చుకోలేదు, ఈసారి వచ్చేటప్పుడు ఏమీ తెచ్చుకోలేదన్నమాట. నాకు ఇక్కడ రాగి పిండి దొరకటం కష్టంగా ఉంది, తెచ్చిచ్చేదానికి కూడా నాకు ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. మెంతులు అయితే వేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ కర్రీ కొద్దిగా మెంతులు వేస్తే టేస్ట్ భలే ఉంటుంది అనమాట. ఆవాలు అయితే కొద్దిగా వేసాను. అవి కొంచెం బాగా ఫ్రై అయినాక ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేస్తాం ఫ్రెండ్స్. అలాగే సంగటి చేసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. రాగి పిండి అయితే దొరకదు. ఇంకా నేను డిసెంబర్కి అడిగి వెళ్తాను అనమాట సెలవుకి, సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్కి అనమాట, అప్పుడు తెచ్చుకోవాలి. ఇప్పుడైతే అన్నమే వైట్ రైస్ చేసుకొని వేసుకొని తింటాను అనమాట. అలాగే కోడిగుడ్లకి అలా కాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, అలా పెట్టుకుంటే మనం పులుసులు వేసినప్పుడు ఆ పులుసు కాట్లలో వెళ్తుంది, గుడ్డు మనం తిన్నామంటే టేస్ట్ వస్తుంది అనమాట. చాలా అలాగా కాట్లు పెడుతున్నాను, ఒక గుడ్డుకి నాలుగు కాట్లు అనమాట. అలాగా కాట్లు పెట్టేసి ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాక టమోటా అయితే వేస్తాం ఫ్రెండ్స్. చూడండి,
ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక టమాటా అయితే వేసి టమాటా కూడా కొద్దిగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా ఇంకా వేయలేదు, వేసుకున్నాం.
ఇలా చేసుకుంటే కనుక మునక్కాళ్ళు కోడిగుడ్లు కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. నేను నాలుగు కాయలు తెచ్చారు, రెండే వేసాను అనమాట. ఇంకా రెండు కాయలు సాంబార్ చేసుకున్నాం అనేసి.
పెద్దగా పొడగ్గా ఉన్నాయి. అందులోని ఈరోజు ఒక్కరోజుకే, రేపు మిగిలిన రేపు తిన్ను, రేపు శనివారం కాబట్టి అందుకనేసి నేను రెండు కాయలు వేసాను. ఇంకా రెండు ఉన్నాయన్నమాట. అవి ఇంకొక రోజు ఏదైనా సాంబారును కానీ కూర కింద చేసుకోవచ్చు అనేసి పెట్టాను. పచ్చిమిరపకాయలు వేసేసాను, అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మునక్కాయలు కూడా అందులో వేసేద్దాము. ఫస్ట్ మునక్కాయలు అయితే వేద్దాము. లావుగానే ఉన్నాయి, ఇరిగిపోవు కరిగిపోవు అనమాట. బాగానే ఉన్నాయి కాయలు మాత్రం చూడడానికి. ఇప్పుడైతే రుచికి సరిపడంత ఉప్పు, వేయించి పెట్టి పెట్టుకున్న ధనియాల పొడి నేను వేయించి పొడి కొట్టి పెట్టుకుంటాను ఫ్రెండ్స్ నా కూరల వరకు. కారం పొడి కారం పొడి కూడా మిరపకాయలు ఎర్ర మిరపకాయలు తెచ్చి నేను మిక్సీలో వేసి పెట్టుకుంటాను అనమాట, వాళ్ళకి వాడను అనమాట. మసాలా గరం మసాలా పొడి ఒక స్పూను, పసుపు, ఇంకా ఆ ముక్కలకు అన్నిటికీ కలిసేలాగా అలా కలుపుకొని చింతపండు పిసికి పెట్టుకున్నాం కదా, నీళ్ళు అయితే వేసేసి కొద్దిసేపు ఉడకనిచ్చి కోడిగుడ్లు అయితే అందులో వేసుకోవటమే ఫ్రెండ్స్. చూడండి చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. చింతపండు కలిపి పెట్టిన నీళ్ళు మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ అయితే వేసుకోవచ్చు. మాకు ఇద్దరికే కాబట్టి నేను కొద్దిగానే వేసాను. ఇప్పుడైతే కొంచెం ఉడకనిస్తాము. చూడండి ఫ్రెండ్స్ బాగా ఉడుకుతుంది, కాయలు ఉడికిపోయినాయి అన్నమాట. చూడండి ఆయిల్ అయితే ఎలా తేలిందో. ఇప్పుడు దాంట్లో కోడిగుడ్లు అయితే వేసేద్దాం. కోడిగుడ్లు అయితే వేసేస్తాము. చూడండి కోడిగుడ్లు కూడా మళ్ళీ అటు ఇటు కలిపి కొద్దిసేపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికినాక కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. చూసారా చాలా సింపుల్గా అయిపోయింది ఎగ్ మునక్కాళ్ళ కర్రీ. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. అలాగే ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకైతే కోడిగుడ్డు మునక్కాళ్ళు అంటే చాలా ఇష్టము. నేను చికెన్లో చేస్తాను, తర్వాత మునక్కాళ్ళు ఇట్లా గుడ్డు కర్రీ, తీగూరంట, అలా నేను చాలా రకాలుగా చేసుకొని తింటాను. ఇంటి దగ్గర అయితే మాకు ఇంటికాడ చెట్టు కూడా ఉంది. Okay friends, thank you for watching. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి.